Rasika Raja productions, అడవిలో అరుపులు, సీన్ వన్, టేక్ వన్.
మొదలు పెట్టండి.
పైన రెండు ర- గోల్ గోల్ గా ఉంటది, కింద లాంగ్ గా ఉంటది, అది హోల్లో పెడతారు. ఏంటిది అది?
చుప్, ఫాల్తుగా మాట్లాడితే మూత మీద వాత పెడతా. నోరు మూసుకుని కూర్చోండి.
పైన రౌండ్ రౌండ్ గా ఉంటది, కింద పొడుగ్గా ఉంటది, అది హోల్లో పెడతారు. ఏంటిది అది?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
తాళం చేయి, తాళం చేయి.
తాళం తాళం చేయి పైన రౌండ్ రౌండ్ ఉంటాయి, రెండు ఉంటాయి రౌండ్ రౌండ్.
ఏదో తేడాగా ఉందేంటి?
కింద పొడుగ్గా ఉంటది.
నీ బొందరా, నీ బొంద.
కొంచెం క్లూ ఇస్తే చెప్తాం కదా.
ఎదో ఎట్టకారాలు వద్దు.
కొంచెం క్లూ ఇవ్వండి, చెప్తాం.
అంటే ఈ మధ్య ఆ, పెట్టాల్సిన అవసరం ఉండట్లా, డైరెక్ట్ ఆ పైన రెండింటినే వాడేస్తారు.
చార్జర్.
కాదు.
గుడ్, ఎల్కేజీలో పడండి.
కొంచెం దగ్గరకు వచ్చారు.
Power bank.
ఆహా.
ఛార్జింగ్.
కాదు, బ్లూటూత్ అనుకుంటా.
ఆ, ఆహా, కొంచెం దగ్గరకు వచ్చారు.
Head phones.
ఆ,
సూపరు, కత్తి తురుము కేకలంతే.
Head phones.
Hi అండి, మీ పేరు?
సిటీ.
మీరండి?
జ్యోతి.
మీరు నా హలో, మీ పేరు?
నా పేరు ప్రీతి.
ప్రీతి.
టచ్ చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ఉండు, ట్రై చేస్తాను.
స్వీటీ, ప్రీతి, జ్యోతి అంట. అండ్
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలా.
ఇప్పుడు ఒక టీచర్ బోర్డు మీద ఏ టు జెడ్ ఏబిసిలు రాశారు. అందులో ఒక లెటర్ ఎగిరిపోయింది. ఆ లెటర్ ఏంటి?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
A to Z letters, twenty six letters మొత్తం బోర్డు మీద రాశారు. సో అందులో ఒక లెటర్ ఎగిరిపోయింది. ఆ లెటర్ ఏంటి?
బాగా పగడబందీగా ప్లాన్ చేసావు my.
Guess చేయండి, ఏ లెటర్ ఎగిరిపోయింది?
ఏ?
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
కాదు. ఓకే, ఇంకో క్వశ్చన్. ఇక్కడ ఒక గోడ ఉంది. ఆ గోడని ఎయిట్ మెంబర్స్ ఎయిట్ అవర్స్ లో కట్టారు. అదే గోడని ఫోర్ మెంబర్స్ ఎన్ని అవర్స్ లో కడతారు?
అబ్బో, చాలా పెద్దగా ఉన్నాయా బత్తాయి పళ్ళు.
Eight members
eight hours లో ఒక గోడని కట్టేస్తారు. ఇదే గోడని
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా?
కాదు, చెప్పండి. ఎయిట్ మంది, ఎయిట్ మెంబర్స్ ఎయిట్ అవర్స్ లో కట్టారు. ఫోర్ మెంబర్స్ ఆ గోడ ఎన్ని అవర్స్ లో కడతారు?
ఫోర్ అవర్స్ లో.
ఇప్పుడు ఇక కట్టే వాళ్ళు తగ్గారు, ఆలోచించండి.
నలుగురు.
ఆ సేమ్ గోడ కడతారండి. ఆ, ఆలోచించండి.
నలుగురు పోతే నలుగురు పడతారు కదండి.
నలుగురు పోతే నలుగురు ఎట్లా కడతారు? ఇద్దరు కడతారు.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
యాక్చువల్లీ కొడితే వైట్ లిక్విడ్ వస్తుంది, అది తాగుతారు.
ఏంట్రీ ఇది?
అమ్మాయిలు బాగా తాగుతారు.
టచ్ చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ఉండు.
గోలీ సోడా.
ఆహా. వైట్ లిక్విడ్ వస్తుంది.
ఈ కొత్త కమాల్ కట్టేవారు బావా. అదేరా బావా, నాకు అర్థం కావట్లేదు.
మిల్క్.
కొట్టాలి, కొ- కొడితే వైట్ లిక్విడ్ వస్తుంది.
తాగితే వేడి.
నిమ్మ సోడా.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
ఆహా. కొట్టాలి కదా, గట్టిగా కొట్టాలి. పొద్దున పూట మంచిగా కొడతారు.
అంటే ఎస్.
పేస్ట్.
కాదు, కొట్టాలి. వైట్ లిక్విడ్ తాగుతారు, చేత్తో కొట్టాలి.
గుర్తొచ్చిందా? కమాన్ చెప్పు. సీనైనా పర్వాలేదు, బిట్టైనా.
పౌడరా?
వైట్ లిక్విడ్ తాగుతారు అది.
తాగుతారా?
ఆ, తాగుతారు.
మిల్కే ఉంటది.
ఆహా.
మిల్కే.
మిల్క్ కాదు, కొబ్బరికాయ.
కోకోనట్.
ఆ, కోకోనట్, కోకోనట్ వాటర్.
చూద్దాంలే. చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే.